హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana public service commission నుండి CDPO మరియు EO supervisor పోస్టులకి ఎగ్జామ్ డేట్స్ అయితే మనకు రావడం జరిగింది. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో TGPSC అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. టైప్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ ఫస్ట్ వన్ క్లిక్ చేయండి, TGPSC. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు గ్రీన్ కలర్లో వెబ్సైట్ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. ఇక్కడ మీరు కిందికైతే స్క్రోల్ చేయండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది women and child welfare officer అని. ఫస్ట్ వన్ అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు వెబ్ నోట్ అనేది ఓపెన్ అవుతుంది. CDPO పోస్టులు ఇరవై మూడు అయితే వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే EO supervisor నూట ఎనభై ఒకటి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎగ్జామ్స్ వచ్చేసి CDPO అలాగే EO supervisor CBRT మోడ్లో అయితే ఉంటుంది. అలాగే మల్టీ షిఫ్ట్లో అయితే కండక్ట్ చేస్తారని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అది ఒకసారి అయితే మీరు చూసుకోండి. అలాగే సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి నార్మలైజేషన్ ఆఫ్ స్కోర్ ప్రకారం అయితే ఉంటుంది. బాక్స్లో చూస్తున్నారు కదా, name of the recruitment C D P O అని కనిపిస్తుంది కదా. నేమ్ ఆఫ్ the subject వచ్చేసి పేపర్ వన్ వచ్చేసి మీకు జనరల్ స్టడీస్ ఉంటుంది. అలాగే జనరల్ ఎబిలిటీస్ కూడా ఉంటాయి. మీకు ఎగ్జామ్ వచ్చేసి ఇంగ్లీష్ అలాగే తెలుగులో కూడా ఉంటుంది. అలాగే పేపర్ టూ వచ్చేసి కన్సర్న్ సబ్జెక్ట్ అయితే ఉంటుంది మీకు. ఇది కామన్ టు ఆల్ అని ఇక్కడ మెన్షన్ చేశారు, అది ఒకసారి అయితే చూసుకోండి. డిగ్రీ లెవెల్లో ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా మీకు ఇంగ్లీష్ అలాగే తెలుగులో కూడా ఉంటుంది క్వశ్చన్ పేపర్ అనేది. అలాగే next dates of examination and mode of exam వచ్చేసి మీకు జనవరి థర్డ్ అలాగే జనవరి ఫోర్త్కి అయితే ఉంటుంది. టూ డేస్ అయితే ఉంటుంది. అలాగే మీకు మోడ్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చేసి ఇక్కడ మీకు సిబిఆర్టీ మోడ్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ చూసుకుంటే మీకు పేపర్ వన్ వచ్చేసి జనరల్ స్టడీస్ ఉంటుంది. అలాగే జనరల్ ఎబిలిటీస్ కూడా ఉంటాయి. ఇది కూడా ఇంగ్లీష్ అలాగే తెలుగులో ఉంటుంది క్వశ్చన్ పేపర్ అనేది. నెక్స్ట్ పేపర్ టూలో అయితే మీకు కన్సర్న్ సబ్జెక్ట్ అయితే ఉంటుంది. ఇది కూడా కామన్ టు అలానే మెన్షన్ చేశారు. డిగ్రీ లెవెల్లో అయితే ఉంటుంది. ఇది కూడా ఎగ్జామ్ వచ్చేసి మీకు తెలుగు అలాగే ఇంగ్లీష్ ప్యాటర్న్ టూ ప్యాటర్న్స్లో అయితే ఉంటుంది. డేట్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చేసి మీకు జనవరి సిక్స్త్ అలాగే జనవరి సెవెంత్ టూ డేస్ అయితే ఉంటుంది. ఇది కూడా సిబిఆర్టీ మోడ్లో అయితే ఉంటుంది. లేటెస్ట్ అప్డేట్ అయితే మనకి ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేనైతే అక్కడ మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. మీకు ఇంకా నా వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.